जय बोलो भारत माता के जय, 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 बोलो भारत माता के। ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. జై బోలో భారత్ మహారాజ్ కే జై, బోలో భారత్ మహారాజ్ కే జై, బోలో భారత్ మహారాజ్ కే జై. వీర భవాని జై, భవానీ మాత జై, భవానీ మాత జై, భవానీ మాత. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం, ఉగ్రవాదం.
Pakistan, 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 Pakistan. జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే.
మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. పాకిస్తాన్,
పాకిస్తాన్, పాకిస్తాన్.
కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో అందరూ కూడా పాకిస్తాన్లో జరిగినటువంటి పెహల్గాంలో మొన్నటి రోజున ఇరవై ఏడు మంది హిందువులను పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాద ఉగ్రవాదుల్ని శిక్షించాలని చెప్పేసి నిరసనగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు పాకిస్తాన్కి తిండి, నీరు అందించినటువంటి భారత్ పైన ఎక్కడా లేనటువంటి నిష్పక్షపాతంగా ఈ ఇరవై ఏడు మందిని ఉగ్రవాదులు కలిసి చంపడం అనేది భారతదేశం ఈరోజు భారతదేశ హిందువులు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. ఈరోజు అదేవిధంగా భారత సైనికులకంతా కూడా మేము అండగా ఉంటామని చెప్పేసి భారతదేశాన్ని భారతదేశంలో ఈ పాకిస్తాన్ తీసుకున్నటువంటి ఈ దుర్ఘటనని జీర్ణించుకోలేనటువంటి స్థితిలో, అదేవిధంగా ఆ పాకిస్తాన్ తీవ్రవాదుల్ని పూర్తిగా శిక్షించి వాళ్ళని అంతం చేయాలని చెప్పేసి కూడా మేము హిందువులు హిందూయిజం తరఫున భారతదేశానికి మోడీ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి దుశ్చర్యలు తిరిగి పునరావృతం కాకుండా ప్రపంచ చరిత్రలోనే, ప్రపంచ దేశాల్లోనే ఒక ఉగ్రవాదాన్ని తయారు చేస్తా ఉంది అంటే అది కేవలం ఒక పాకిస్తాన్. ఈ పాకిస్తాన్ ఉగ్రవాదం వల్ల ప్రపంచ దేశాలకు కూడా రాబోయేటువంటి తరములో ముప్పున్నది అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పూర్తిగా కూకటి వేళ్లతో ప్ర- ప్రకలించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. జై బోలో భారత్ మాతాకి జై! బోలో భారత్ మాతాకి జై! బోలో భారత్ మాతాకి.
నమస్కారము. మొన్న జరిగిన కాశ్మీర్ ఉగ్రవాదులు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల కాల్పుల్లో సుమారు ఇరవై ఏడు మంది మరణించారు. దీనికి నిరసనగా ప- చిత్తూరు జిల్లా పలమనేరు మండలం కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో గ్రామస్తులందరూ ఏకమై ఈరోజు ఉగ్ర ఉగ్రవాదానికి ఉగ్రవాదం అణిచివేయాలని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు, కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇండియాలో ముస్లిం, హిందూ, క్రైస్తవులు అందరూ సమానంగా ఒకరి వరకు ఒకరికి ఒకరు సర్దుకొని ఏక ఏక ఏకభావంతో ఏకభావంతో అన్నదమ్ముల వలె, అక్కచెల్లెల వలె కలిసిమెలిసి ఉన్న ఈ భారతదేశంలో పాకిస్తానీయులు ఉగ్రవాదులు చిచ్చు పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఖండించుటకు కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో ప్రజలందరూ ఏకమై, ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు ఏకమై ఈరోజు నిరసన కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈరోజు గొల్లపల్లి నుండి కొలమాసనపల్లి వరకు నిరసన కార్యక్రమంలో పాల్గొన్న అందరికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఉగ్రవాదం! జై బారో బోలో భారత్ మాతాకు జై! బోలో భారత్ మాతాకు! హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, జై! బోలో భారత్ మాతాకు! ఉగ్రవాదం.